ఉప్పు సాల్ట్ అండి. ఆ ఉప్పు ఒక్కటి చాలు శరీరం తుప్పు పట్టుకుపోవడానికి. అవునండి, ఇనుముకి తుప్పు పడితే ఎలా అయిపోతుందో మన బాడీ మనకు తెలియకుండానే అలా అయిపోతుంది. వాపు అంటాం తెలుగులో, ఇది సరిగా ఉండదు కానీ ఇన్ఫ్లమేషన్ అంటే అర్థమైపోతుందండి. ఈ ఉప్పు ఒక్కటి తగ్గిస్తే, అంటే పూర్తిగా మానేసి మళ్ళీ బీపీ డౌన్ అయిపోయి కొత్త రోగాలు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు చూడండి, అది కూడా వద్దు. కానీ క్రమంగా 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 తగ్గిస్తే, ఏం తగ్గించమంటారండి, మంచి మంచి సాల్ట్లు ఉన్నాయి కదా, అవి వాడుతున్నాం మేము కొంతమంది అంటారు. పాయింట్కి వచ్చేసానండి. Himalayan salt, rock salt, pink salt అని చెప్పి ఈ మధ్య కాస్త కాస్ట్ ఎక్కువైనా, అంటే పది ఇరవై రూపాయలేండి, అవి తెచ్చుకొని అవి తెచ్చుకొని లేని ప్రమాదాన్ని తెచ్చుకుంటున్నారండి. హిమాలయన్ సాల్టే కదా ఏం పర్లేదని చెప్పి వాడేస్తున్నారండి. ఇక్కడ సోడియం లెవెల్స్ ఉంటాయండి. సోడియం లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి, గుర్తుంచుకోండి. అంటే బెనిఫిట్స్ లేవా అంటే ఉన్నాయి, బెనిఫిట్స్ కూడా చెప్తాను, ముందు ప్రమాదాలు చెప్పేస్తున్నానండి. సో మరి హిమాలయన్ సాల్ట్ కూడా తక్కువే వాడాలి. రెండోది అయోడిన్ ఉండదండి, మ్యాక్సిమం అయోడిన్ ఉండదు. ఈ మధ్య థైరాయిడ్ ఇష్యూస్ ఎన్ని ఉంటున్నాయో తెలుసు కదా. సో మరి ప్యూర్లీ హిమాలయన్ సాల్ట్ మీదే ఉండి ఎక్కువ తినేస్తున్నాం కదా అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఈ ప్రమాదం కూడా ఉంది, చూసుకోండి. ఇక లాభాలేంటి అంటారా? ఏది హిమాలయన్ సాల్ట్ వల్ల లాభాలు కూడా ఉన్నాయండి. ఇందులో కాల్షియం, మెగ్నీషియం వీటితో ఇవి కూడా ఉంటాయండి. అంటే సోడియంతో పాటు ఇవి కూడా ఉంటాయి. సోడియం లెవెల్స్ తక్కువ ఉంటాయి కానీ ఇవి కూడా ఉంటాయి. రెండోది కాస్త జీర్ణశక్తిని పెంచుద్దండి. బాడీలో ఇన్ఫ్లమేషన్ని కాస్త తగ్గించడంలో హిమాలయన్ సాల్ట్ ఉపయోగపడుతుంది. అలాగని పొలోమని తినకూడదు, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. జనరల్గా ఉప్పుకి బీపీకి దగ్గర సంబంధం కదండి. సో హిమాలయన్ సాల్ట్ వాడే వాళ్ళకి కొద్దిగా అండి, కొద్దిగా బీపీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు అర్థమైపోయింది కదా. అలాగే రెండోది ఆయుర్వేదంలో దగ్గు, జలుబు, గొంతు నొప్పులు వీటికి హిమాలయన్ సాల్ట్ ప్రిఫర్ చేస్తారండి. అంటే రెగ్యులర్గా మనం కూడా చక్కగా భోజనం చేసిన తర్వాత పుక్కిలించి ఆ ఉప్పు నీరు గొంతు దాకా పుక్కిలించి ఊయగలిగితే అది కూడా చాలా చాలా మేలు జరుగుద్ది. ఇంకా మామూలు సాల్ట్తో పోల్చుకుంటే మెటబాలిజం ఇంప్రూవ్ చేస్తుందండి. కాస్తో కూస్తో మెటబాలిజాన్ని హిమాలయన్ సాల్ట్ ఉపయోగపడుతుంది. అలాగే చర్మ ఆరోగ్యం, స్నానం చేసేటప్పుడు రెండు మూడు స్పూన్లు ఆ నీళ్ళలో వేసుకొని చేయటం వల్ల ఒళ్ళు నొప్పుల దగ్గర నుంచి ఇవన్నీ తగ్గి శరీరం కాస్త నిగనిగలాడే అవకాశం ఉంది. అయితే ప్రమాదాలు ముందే చెప్తున్నాను, పూర్తి హిమాలయన్ సాల్ట్ మీద ఆధారపడొద్దు. ఏదో వచ్చింది కదా అని చెప్పి పది పాతిక రూపాయలు ఎక్కువ కొన్నామని చెప్పి రెండు స్పూన్లు వాడే చోట నాలుగు స్పూన్లు వాడొద్దు. రెండోది మార్కెట్లో దొరికే అన్నీ కూడా పింక్ సాల్ట్, హిమాలయన్ సాల్ట్ కాదండి, అదొకసారి చూసుకోండి. నకిలీలు చాలా చాలా ఉండే అవకాశం ఉంటుంది. కొంతమందికి పడకపోవచ్చు, ముందే ట్రై చేసినప్పుడు చూసేయండి. కొంతమందికి ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ ఇలాంటి సమస్యలు ఉంటాయి. అవి ఉన్నప్పుడు హిమాలయన్ సాల్ట్కి దూరంగా ఉండి. ఏదేమైనా కానీ ఓవరాల్గా ఉప్పు అయితే ఎంత తగ్గిస్తే, అంటే తగ్గించుకుంటూ పోతే చాలా హెల్తీగా ఉంటాం అనేది నా అభిప్రాయం.